దిగ్గజ ప్లేయర్, భారత మాజీ స్టార్ ఆల్రౌండర్ యువరాజ్ సింగ్ మళ్లీ భారత జట్టులోకి రాబోతున్నాడు. క్రికెట్కు గుడ్ బై చెప్పిన చాలా కాలం తర్వాత ఇప్పుడు ప్లేయర్గా కాదు కానీ జట్టు ఐసీసీ ట్రోఫీలు గెలవడం కోసం తన వంతు సాయం అందించడానికి సిద్ధమవుతున్నాడు. ఐసీసీ టోర్నమెంట్స్లో భారత జట్టుకు కోచ్ లేదా మెంటర్గా ఉండాలనుకుంటున్నట్లు యువరాజ్ సింగ్ తన మనసులోని మాటనైతే బయటపెట్టాడు. క్రికెట్ ప్రపంచానికి తన వంతు సేవలు అందించేందుకు మెంటర్గా ఉండేందుకు సిద్ధమని, సాంకేతిక మానసిక ఒత్తిడి నుంచి ఉపశమనం పొందేందుకు యువ ఆటగాళ్లకు గైడెన్స్ చేయాలనుకున్నట్లు అతను పేర్కొన్నాడు. రెండు వేల ఏడు, రెండు వేల పదకొండు ఐసీసీ ప్రపంచ కప్లలో భారత జట్టు ట్రోఫీలు గెలవడంలో యువరాజ్ సింగ్ కీలకమైన పాత్ర పోషించాడు. ప్రస్తుతం మెగా టోర్నీలలో ప్లేయర్లు ఎదుర్కొంటున్న పరిస్థితులపైన యువి ఆందోళన వ్యక్తం చేస్తాడు. ఇటీవల కాలంలో చాలా మంది భారత ఆటగాళ్లు ఐసీసీ టోర్నమెంట్లలో ఒత్తిడికి గురవుతున్నారని యువరాజ్ సింగ్ పేర్కొనగా, తమ కళ్ళ ముందు ఎదుర్కొంటున్న ఒత్తిడి పరిస్థితులను చూస్తున్నామని చెప్పాడు. మెర్లిన్ రేస్లో యువరాజ్ సింగ్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ను ప్రారంభించిన అనంతరం యువి మాట్లాడుతూ మెంటర్గా సేవలందించేందుకు రెడీగా ఉన్నానని అతనైతే కామెంట్ చేశాడు.